జమ్మికుంట పట్టణంలోని డీకే మార్పులో 1500 రూపాయలతో సరుకులు కొన్న వారికి ఒక కూపన్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. బుధవారం జమ్మికుంట పట్టణ సీఐ రవి చేతుల మీదుగా డ్రా తీయగా హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన భోగ సతీష్ కు కూలర్ వచ్చింది. పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన డీకే మార్ట్ లో 1500 రూపాయలతో సరుకులు కొన్న వారికి ఉచితంగా కూపన్ ఇవ్వబడుతుంది. షాప్ ప్రారంభించి 15 రోజులు అవుతున్న సందర్భంగా లక్కీ డ్రా జమ్మికుంట సీఐ రవి చేతుల మీదుగా తీయగా హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన సతీష్ కు కూలర్ బహుమతిగా వచ్చింది. సందర్భంగా షాప్ యాజమాని కరుణాకర్ మాట్లాడుతూ డ్రా సిస్టమ్ కంటిన్యూగా కొనసాగుతుందని, గిఫ్ట్లు సీజన్ను బట్టి ఇవ్వడం జరుగుతోందన్నారు. నాణ్యమైన వస్తువులను అందించడంతో పాటు రీజనబుల్ ధరలతో వస్తువులు ఇవ్వడం జరుగుతోందని పేర్కొన్నారు. పట్టణంలోని ప్రజలు డీకే మార్పును సందర్శించి నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేసుకోవాలని కోరారు.
Satish. Satish. Phone number 990486.
Okay, ఈరోజు లక్కీ డ్రాలో మాకు కూపన్లో ఒక కూలర్ వెళ్ళింది అన్నమాట. మన షాప్లో డ్రా తీసుకున్నాం. 1500 పే చేసి, మనీ పే చేసి మా సామాన్ తీసుకున్నాం. అందులో లక్కీ డ్రా చేశారు వీళ్ళు. ఆ డ్రాలో మాకు ఈ మంత్లోనే.